బెడ్రూంలో మంచం ఈ డైరెక్షన్లో ఉంటే డేంజర్. కొత్తగా పెళ్లైన వారు జాగ్రత్త. హిందువులు వాస్తుశాస్త్రాన్ని బాగా విశ్వసిస్తారు. చేసే పనిలో, ప్రయాణాల్లో, శుభకార్యాలు తలపెట్టినా మంచి రోజు, ముహూర్తం వంటి వాటిని చూసుకుని ముందుకు వెళ్తారు. చిన్న చిన్న విషయాలకే వాస్తును నమ్మేవాళ్లు కొత్తగా పెళ్లైన జంట ఉండే బెడ్రూమ్ సంగతిని మాత్రం పెద్దగా పట్టించుకోరు. చాలా మంది దీని గురించి పట్టించుకోరు. కానీ ఈ కారణంగానే కొత్తగా పెళ్లైన జంట భవిష్యత్తులో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పెళ్లి శాస్త్రోక్తంగా ఇద్దర్ని ఒకటి చేస్తే ఫస్ట్ నైట్ కోసం ఉపయోగించే పడక గదిని ఏ దిశలో నిర్మించాలి? ఎలా ఉంటే భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్ స్ట్రాంగ్ గా ఉంటుంది? మీ ఇంట్లో ఎవరైనా వివాహం చేసుకుని కాపురం పెడితే అది ఆడవాళ్లైనా లేక మగవాళ్లైనా సరే వారి వైవాహిక జీవితం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మీరు కోరుకుంటే వారి పడక గదిని ఏర్పాటు చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. వాస్తు శాస్త్రం ప్రకారం కొత్తగా పెళ్లైన జంటకు గదిని నిర్మించడానికి వాయువ్య దిశను ఉత్తమంగా భావిస్తారు. రొమాన్స్ కి ఈ డైరెక్షన్ స్పెషల్ అని అంటున్నారు. ఇది అన్ని రకాల సమస్యలను కూడా తొలగిస్తుంది. ఈ దిశలో గదిని నిర్మించవద్దు. కొత్తగా పెళ్లైన దంపతులు తమ జీవితంలో ఎలాంటి సమస్యలను ఎదుర్కోకూడదని మీరు కోరుకుంటే పొరపాటున కూడా వారి గదిని ఉత్తరం, దక్షిణం, ఈశాన్య, ఆగ్నేయ దిశలో ఏర్పాటు చేయకండి. ఇలా చేసుకుంటే భవిష్యత్తులో దంపతుల మధ్య ప్రేమ కరువై కలహాలకు దారి తీస్తుంది. కొత్త సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ విషయాలపై కూడా శ్రద్ధ వహించండి. కొత్తగా పెళ్లైన జంట కోసం మీరు ఎప్పుడూ ఇనుప లోహంతో మంచాన్ని తయారు చేయకూడదని మీరు గుర్తుంచుకోవాలి. దీనికి బదులుగా మీరు మంగళకరమైనదిగా భావించే చతురస్రాకారపు చెక్క మంచం చేయవచ్చు. ఇది కాకుండా మీరు ఎప్పుడూ మెటల్ వస్తువులు, ఎలాంటి పాత్రలు లేదా బహుమతులు మంచం లోపల ఉంచకూడదు. గదిలో నిద్రిస్తున్నప్పుడు మీ తల దక్షిణం లేదా పడమర వైపు ఉండాలని గుర్తుంచుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.